Hi friends, welcome back to Anand education hub. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు దిమ్మ తిరిగే షాక్ అయితే తగిలిందని చెప్పవచ్చు. సో మెగా మెగా డిఎస్సి అంటూ సో ఊరిస్తూ ఐదు సంవత్సరాలు గడిపిన ప్రభుత్వం ఎట్టకేలకు ఆరు వేల ఒక్క వందతో డిఎస్సి ప్రకటించింది. సో పదివేలు ఇరవై వేలు పోస్టులు ఇస్తే ఏ విధంగా అయితే చెప్పుకుంటారు, సో ఆ విధంగా ఇక్కడ ప్రచారం అయితే చేస్తున్నారు. సో ఇది తెలిసి చేస్తున్నారు, తెలియజేస్తున్నారు తెలియదు, కానీ ఇక్కడ మెగా డిఎస్సి ఇచ్చేసినాం, ఇన్ని పోస్టులు భర్తీ చేసామని చెప్పుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం ఈరోజు న్యూస్ పేపర్ కానీ ఇటు ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అనే దాని మీద అసలు ఈ అప్రెంటిస్ విధానం ఏంటి, వీటన్నిటికి సంబంధించి ఒక పూర్తి వివరణ అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. మనం చూస్తే నిరుద్యోగులు దిమ్మ తిరిగే షాకు. సో డిఎస్సి అంటూనే అప్రెంటిస్షిప్ విధానాన్ని తెచ్చిన జగన్ సర్కారు. సో ఎన్నికల వేళ ఉద్యోగాలంటూ కపట నాటకం. సో ఊరించి ఊరించి ఆరు వేల పోస్టులకే అనుమతి అయితే వచ్చింది. ప్రతి ఒక్క న్యూస్ పేపర్ ఇక్కడ మనం చూడొచ్చు. సో మెగా లేదు దగానే. సో ఎన్నికల ముందు జగన్ మెగా డిఎస్సి హామీ. సో ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నాయని ప్రకటన, రాగానే అవన్నీ భర్తీ చేస్తామని ప్రగల్భాలు అయితే పలికారు. తీరా చూస్తే ఐదేళ్ళు ఆగినా ఆరు వేల ఒక్క వంద పోస్టులకే అనుమతి. సో పదివేలైనా ఇస్తారని ఆశపడిన నిరుద్యోగులు సో ఒక్కటి భర్తీ చేయకుండానే పోస్టులు మాయం. సో ఈ విధంగా అయితే మనకి న్యూస్ ఆర్టికల్స్ అయితే వచ్చింది. సో ఎన్నికల వేళ డిఎస్సి, సో వైకాపా సర్కారు హడావిడి చేస్తుంది. సో ముందుగా ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మనకి TET notification ఎప్పుడు వస్తుంది అనేది ఇక్కడ మనం చూస్తే సో ఫిబ్రవరి పది లోపల ఈ TET notification వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇటు డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అంటే మనకి రెండు వేల వరకేమో ఎస్జిటి పోస్టులు ఉంటున్నాయి. అదేవిధంగా ఇటు ఎస్ఏ పోస్టులు వచ్చేసి నాలుగు వేలకు పైగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉంటున్నాయి. సో ఈ విధంగా మనకి ఆర్థిక శాఖ అనుమతి వచ్చిన తర్వాత ఈ డిఎస్సి సంబంధించి కూడా నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్తున్నారు. సో వచ్చే జూన్ నాటికే పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ గవర్నమెంట్ అయితే చెప్తుంది. కానీ ఇది ఎంతవరకు భర్తీ అవుతుంది అనేది మాత్రం తెలియదు. సో ఇక్కడ ఒక విషయం చూస్తే ఫిబ్రవరి పదిలోగా TET notification, మార్చి మొదటి వారంలో రాత పరీక్ష. సో ఈ విధంగా మనకి పదో తారీఖు లోపల మనకి నోటిఫికేషన్ ఇచ్చేసి మార్చిలో మనకి టెట్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇదైతే పక్క. చూస్తే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తాం. సో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు సెంటర్లో పదిహేను రోజుల పాటు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తాం. అంటే ఇది కూడా ఆన్లైన్లో అయితే జరగబోతుంది. సో ఇంతకుముందు గవర్నమెంట్లోనే ఈ విధంగా నెలేసి రోజులు జరగడం వల్ల ఒకరికి ఈజీగా ఒకరికి కష్టంగా వచ్చి చాలా ఇబ్బందులు అయితే గురయ్యారు. అదే పందాలు ఇక్కడ మళ్ళీ ఆన్లైన్లోనే ఎగ్జామ్ నిర్వహించే విధంగా ఇక్కడ ప్రభుత్వం అయితే చూస్తుంది. సో అంతకంటే ముందు ఎనిమిది రోజుల పాటు డిఎస్సి అర్హత కోసం టెట్ పరీక్ష నిర్వహిస్తాం. సో ముందుగా ఎనిమిది రోజుల పాటు అంటే ఇది కూడా ఆన్లైన్లోనే ఈ టెట్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎనిమిది రోజులు. సో డిఎస్సి నూట ఎనభై సెంటర్లో పదిహేను రోజులు నిర్వహిస్తామని అయితే ఇక్కడ చెప్తున్నారు. వయోపరిమితి చూసినట్లయితే నలభై రెండేళ్ల వయోపరిమితి నిర్దేశించామని చెప్తున్నారు. సో ఎటువంటి మార్పు అయితే లేదు. సో ఉన్నది ఉన్నట్టుగానే ఇచ్చారు, ఎటువంటి పెంపు కూడా లేదని చెప్పవచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రం ఐదేళ్ళు సడలింపు అయితే ఉంటుంది. ఇక ఈ భర్తీ చేసినటువంటి ఈ డిఎస్సి పోస్టులు అనేవి అప్రెంటిస్షిప్ విధానంలో ఈ నియామకాలు అయితే ఉంటాయి. అంటే మనకి ఎప్పుడో రెండు వేల పన్నెండులో రద్దు చేసినటువంటి ఈ అప్రెంటిస్ విధానాన్ని మళ్ళీ ఇప్పుడు జగన్ సర్కార్ ముందుకు తీసుకొచ్చింది. ఇరవై వేల పోస్టులతో అప్పుడు భర్తీ ప్రక్రియ అనేది ఉండేది కాబట్టి రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండు వరకు ఇరవై వేల ఐదు వందల పోస్టులు కూడా భర్తీ చేశారు. సో ఆ కాలంలో ఇటు టీచర్లను రిక్రూట్ చేసుకొని ఐదు వేలు ఆరు వేలకి గౌరవ వేతనంగా ఇస్తూ రెండు సంవత్సరాల తర్వాత బేసిక్ పేమెంట్లకి అయితే ఇచ్చేవాళ్ళు. సో అదే విధానాన్ని ఇక్కడ జగన్ సర్కార్ తీసుకొచ్చిందని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎవరైతే మళ్ళీ టీచర్ పోస్టులు అందుకుంటారో వాళ్ళకి ఈ బేసిక్ పే కాకుండా ఒక గౌరవ వేతనం అనేది నిర్ణయిస్తారు, పదివేలు పదిహేను వేలు. దీనివల్ల అసలు పోస్టులే లేవంటే సో దాంట్లోనూ కూడా వచ్చిన వాళ్ళకి రెండేళ్ల పాటు కనీస వేతనం కూడా ఉండకుండా ఈ విధంగా సర్కార్ అయితే నిర్ణయం తీసుకుంది. తీసిన పోస్టులే తక్కువ అనుకుంటే దీంట్లో మళ్ళీ అప్రెంటిస్ విధానం తీసుకొచ్చి నిరుద్యోగులని నిలువున ముంచిందని చెప్పవచ్చు. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి నిరసనలు తెలిపితే తప్ప మనకు న్యాయం జరిగే ప్రసక్తి లేదు. ఎవరికి వీలైనంత వాళ్ళలో ఇటు ధర్నా అయితే నిరసన అయితే తెలపండి గవర్నమెంట్ మీద, అప్పుడే మనకు న్యాయం అయితే జరుగుతుంది. ఐదేళ్ల పాటు ఎదురు చూసిన దీనికి గాను ఇటు ఆరు వేల ఒక్క వంద పోస్టులతో ఉసూరు అనిపించిందని చెప్పవచ్చు. సో మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించడమే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇక వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you thank you for watching.